ఫ్రెండ్స్, మనం చూసినట్టయితే 24 పరుగుల లోటుతో రెండో ఇన్నింగ్స్ కొనసాగించిన భారత్ వెంట వెంటనే కేఎల్ రాహుల్, సాయి సుదర్శన్ వికెట్లను కోల్పోయింది. దాంతో వికెట్లు కాపాడుకునేందుకు ఆకాష్ దీప్ను నైట్ వాచ్మెన్గా టీమిండియా మేనేజ్మెంట్ పంపించింది. జైస్వాల్తో ఆచితూచి ఆడిన ఆకాష్ దీప్ తన కర్తవ్యాన్ని నిర్వహించాడు. అయితే ఇక మూడో రోజు ఆటలో అసాధారణ ప్రదర్శనతో ఔరా అనిపించాడు. జైస్వాల్తో సమానంగా బ్యాటింగ్ చేసిన ఆకాష్ దీప్ టాప్ ఆర్డర్ బ్యాటర్గా పరుగులు రాబట్టాడు. వీలు చిక్కినప్పుడల్లా బౌండరీలతో దుమ్మురేపాడు. ఈ క్రమంలో 70 బంతుల్లోనే హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. కెరియర్లో ఆకాష్ దీప్కు ఇదే తొలి హాఫ్ సెంచరీ. 20 బంతులు ఆడితేనే ఎక్కువ అనుకున్న ఆకాష్ దీప్ 94 బంతులు ఎదుర్కొని జైస్వాల్తో కలిసి మూడో వికెట్కు 107 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. దీంతో భారత జట్టు భారీ స్కోర్ దిశగా వెళ్ళింది. అయితే మైదానంలో నిన్న ఒక అద్భుతమైన సంఘటన చోటు చేసుకుంది. సాధారణంగా మన హెడ్ కోచ్ అంటే మన భారత జట్టు హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఎప్పుడూ సీరియస్గా ఉంటాడు. మ్యాచ్ గెలిచినా సరే గౌతమ్ గంభీర్ మొహంలో పెద్దగా ఎక్స్ప్రెషన్స్ ఉండవు. కానీ అలాంటిది నైట్ వాచ్మెన్ బ్యాటింగ్కు దిగిన ఆకాష్ దీప్ అనూహ్యంగా హాఫ్ సెంచరీ చేయడంతో గంభీర్ పట్టరాని సంతోషానికి గురయ్యాడు. ఆకాష్ దీప్ అభినందనలను అభినందిస్తూ చిరునవ్వులు చిందించాడు. అయితే అది చూసిన వెంటనే శుభ్మన్ గిల్ ఆకాష్ దీప్ కేసు చూపిస్తూ హెడ్ కోచ్ వైపు అంటే గంభీర్ వైపు చేతులు అలా పెట్టి ఇంతకన్నా నీకేం కావాలి అన్నట్టుగా ఒక సైగ చేశాడు. అక్కడున్న వాళ్ళందరూ కూడా దీన్ని చూసి చాలా ఎమోషనల్గా, ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యారు. అయితే ఇక కామెంట్స్లో కూడా గంభీర్ నవ్విండయ్యా బాబు, ఈ గంభీర్ నవ్వాడు అంటే ఇంకా ఆకాష్ దీప్కి 100కు 100 మార్కులు పడ్డట్టే అంటూ అందరూ కూడా చెప్తూ వచ్చారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక బౌలర్గా ఆకాష్ దీప్ హాఫ్ సెంచరీ కొట్టడం సూపర్ అని చెప్పాలి.